అండి, నమస్కారం అందరికీ. Welcome back to our channel Sweet Ooru Basha. ఈ రోజు వీడియో ఏంటంటే పిసినారి పెళ్ళాం పార్ట్ థర్టీన్, పార్ట్ వన్ నుంచి పార్ట్ ట్వెల్వ్ వరకు చాలా బాగా సపోర్ట్ చేసిరండి. మంచిగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది చాలా వరకు వచ్చింది. ఇక ఒక్కరో ఇద్దరు కొంచెం నెగిటివ్ కామెంట్స్ అనేది పెట్టిరు, కానీ అది కూడా మా కోసమే పెట్టిరు. ఇట్లా చేంజ్ చేస్తే బాగుంటది, ఇట్లా బాగాలేదు, అట్లా చేస్తే బాగుంటది అని కొంచెం ఐడియాస్ ఇచ్చిర్రు అంతే తప్ప చాలా అంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీ నుంచి వచ్చింది. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ సపోర్ట్ మాపై ఎప్పుడు ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నాము. మీ సపోర్ట్ మాపై ఎట్లుంటే మాకు కూడా అలాంటి వీడియోస్ తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండాలి. మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకురావడానికి ట్రై చేస్తాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. అసలు ఎట్లా thanks చెప్పాలి అస్సలు అంటే అస్సలు అర్థమైతలేదు. చాలా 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 thanks అండి. మా Sweet Ooru Basha టీం అందరి తరపు నుంచి చాలా thanks అండి మనల్ని అందరికీ. మన వీడియోస్ చాలా మందికి నచ్చుతున్నట్టున్నాయి, అందుకే సబ్స్క్రైబర్లు అనేది రోజుకు కొంతమంది పెరుగుతారు. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరి. కింద నా గంట సింబల్ వస్తుంది, మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్ లోకి వస్తుంది. అట్లనే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోకూరి. మా కోసం మీరు చేయాల్సిన ఒకే ఒక చిన్న పని ఏంటంటే వీడియోని లైక్ చేయడం. లైక్ చేస్తే ఏమవుతుందంటే మన వీడియోస్ ఇంకా పది మందికి పోయి అప్పుడు మన ఛానల్ అనేది ఈజీగా గ్రో గ్రో కానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. సరే సరే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అబ్బా ఎంత అందంగా ఉన్న బుజ్జి, నా దిష్టే తలుగుతట్టుంది. నా పెళ్లి కూతురుకు ఎంత ముద్దుగున్నావమ్మా.
ఓయమ్మో ఇంకా వెళ్ళలేదేమే పిల్లోళ్ళు. కాదు లగ్గము గంత దూరం పెట్టుకురు, మరి దబ్బునెళ్ళి దబ్బున చేసుకుంటే కాదారా? కాదు ఇంకా వెళ్ళలేదు, చుట్టాలందరు తయారయ్యుర్రంట, మీరే ఇంకా వెళ్తలేరు ఇంట్లోకించి. పిల్లగాన్ని దొరకరానికి పంపించిరా లేదా ఇంకా?
ఆ వెళ్తాం అక్క, అన్ని అయిపోయినాయి. ఆ పిల్లగాని తోలుకరానిక పంపించినాము, పొయ్యిరు ఐదుగురు, ఇక తోలుకొని వస్తారు. ఇక మాదేముందమ్మా, అన్ని తీర తయారైనాక పోవుడే మన పని.
అవును చెల్లి అంతేగాని కాదే, పెన్ పిల్లకు గంత సింపుల్ చీర కట్టిచ్చిర్రు, జాకెట్ తుత్త జాకెట్ వేసిరేమే, చీర లేని జాకెటే కుట్టిచ్చిరా, వర్క్ జాకెట్ ఇట్లా తేలేదా పిల్లకు? గంత సింపుల్ గా తయారైంది.
అగ చూడక్క, ఏమనంటే కష్టం ఉంది కాదు పిల్లగానోళ్ళక్క, అన్నిందల నేనే ఇప్పిస్తా బట్టలు అని ఒప్పుకుంది. ఇక తీర బట్టల షాపుకు పోయినాక మీకు నచ్చినవి తీసుకోర్రి అని అంటుంది. అగ్గు చీరలు లేవడుతుంది. మేము నచ్చిన చీరలు ఎక్కువ ఎక్కువ రేటు తీసి పక్కకు పెట్టుకుంటే అన్ని తీసి అవతలకి ఎత్తేపిచ్చినట్టుంది. తర్వాత ఆమెకు నచ్చిన చీరలు లేపించి బిల్లు వేపించి బిల్లు ఆమె దగ్గర పెట్టుకుంది. ఇక మేమేమనుకున్నాము, ఎడ్డోళ్ళము, ఏ మాకు నచ్చిన చీరలు తీసుకుంది ఇక మంచి మంచి చీరలు తీసి పక్కకు పెట్టుకున్నామని మేము అనుకుంటే ఉత్తుత్త చీరలు అగ్గ సగ్గ చీరలు అన్ని తీసుకుంది. ఇక మగ్గం వర్క్ వేపిద్దురా అక్క అని తీసుకపోతే ఏముంది మగ్గం వర్క్ గంత రేటా, ఆ వందల వెయ్యి ఒక ఐదు ఆరు వందల వెయ్యి అంటే ఐదు ఆరు వందల పెన్పిలకు మగ్గం వర్క్ జాకెట్ వస్తున్నాయి అక్క. చూస్తున్నావు కదా ఇయ్యాల రేపు ఆ మన మన సొంటలు మామూలు మామూలు వెయ్యి పన్నెండు వందలలో వేయించుకుంటారు. ఈ పెన్ పిల్లకు గంత తక్కువ లేపిస్తా అంటే నాకు సిగ్గు అయింది.
ఏపిస్తే ఏపీ, లేకపోతే లేదమ్మా, ఊకే బట్లాడుడేంది నీది, ఆ ఫస్ట్ ఫస్ట్ పెళ్లికి గట్ల కిరికిరి పెడుతున్నావని మస్తు మాటలు అన్నక్క. నువ్వేమనుకున్నా సరే అమ్మో సంధ్యమ్మల ఆడవిళ్ళంత పీసి ఎవ్వరు లేరు తల్లి, నేను ఏదో అనుకున్నా గానీ.
అవును చెల్లి, నేను ఆయల్ల ఎంగేజ్మెంట్ బట్టలు పోయినా చూడు, నేను ఆయల్లనే అనుకున్నా మా సంధ్య మన ఏడు నెలలు తట్టుందో ఏం కథనో గిట్ల చేస్తుంది, రూపాయి కాడ పీస్ షాపులు చేస్తుంది. పిల్లగాడేమో మరి అన్నిందాలా పిల్లకు నచ్చిన బట్టలు ఇప్పి అని పిల్లగాడు అంటుండు, మంచి పిల్లగాడే. మరి అలా ఆడపిల్లకి ఏమైతుంది ఆమె ఆ పైసలు ఆ ఏమైనా గివ్వొద్దు గవ్వొద్దు, అంత రేటా ఇంత రేటా అని అంటుంది. మరి సరే పెళ్లి కాడ మరి తిండి ఎట్ట ఎట్లా పెడుతుందో ఏం కథనో చూద్దాము. ఇప్పుడు పెళ్లి కార్డ్స్ అంతా మనదే, తిండి కార్డ్స్ ఒకటి ఆలదు కదా, మరి తిండి మంచిదైతే పెట్టకపోవాలా, ఆమె ఇజ్జే తీసొద్దాం పటు ఫంక్షన్ హాల్ కాడ.
అదే అక్క నేను ఇట్లా గట్ల అనే సపోర్ట్ చేస్తలేను. ఇప్పుడు ఫంక్షన్ హాల్ పోయినాక మనోళ్ళు చాలా మంది వస్తారు, ఆ పిల్ల తరపు నుంచి వస్తారు, పిల్లగాని తరపు నుంచి వస్తారు. కానీ ఇక పిల్లల తరపు నుంచి మరి సరిగ్గా తిండి అయితే పెట్టకపోవాలి. నేను అప్పుడు ఇజ్జత్ తీసా చూడు. ఇప్పుడు అన్ని బాసన్లు పెడుతున్నా, ఆ అల్మారి తీసుకొచ్చిన పెట్టుబోతలు ఏమేమి ఒప్పుకున్నా అన్ని పెడుతున్నా. ఒక బండి ఒకటి తక్కువైంది, బండి ఒక నెల తర్వాత ఇప్పిస్తామంట అక్క. మరి ఏం చేయాలి, పైసలు లేవంటే ఆగమాగం అవుతుంది ఈడ కథ.
ఏమో ఏది పెట్టకున్నా బండి పెట్టాలి చెల్లె, ఇప్పుడు అన్నిందాల పెట్టి బండి పెట్టకుంటే ఇజ్జత్ పోదా, అది ముందే మంచిది కాదు సంధ్యమ్మల ఆడవిల్ల. ఓ అమ్మో తక్కువది కాదమ్మా, అందరి ముందు ఇజ్జత్ తీసినా తీస్తుంది అది. మనం అన్నిందాల పెట్టినా గిట్లా బండి ఎక్కడ పోయింది లేని దాని గురించి అది తీసి అడుగుతుంది. ఎందుకు వచ్చిన బాధ చెల్లి, ఎప్పటికైనా పెట్టేదే, మరి తెచ్చి పెట్టకపోయిరా.
ఎప్పటికైనా పెట్టేదే కానీ పైసలు ఉండొద్దా అక్క? అగో అన్నిటికీ ఇప్పుడు పిల్లగాని బట్టలకేమో ఇరవై ముప్పై వేలు అయినాయి. ఆ పిల్ల బట్టలకేమో అగ్గల సగ్గల బట్టలు ఇప్పించింది, ఏదో దినం ఎల్లదీసింది. ఇక మేము ఏమంటలేము, అన్నిటికీ తూడ్చుకుంటా పోతుంటే ఎట్లా చేస్తారు చూడు. వాళ్ళు అడిగినంత ఇయ్యాలి మళ్ళీ మేము. వాళ్ళేమో నచ్చినవి పెడతారు, ఇంకా ముందు ఆడుతుంటారు. ఏమనాలి అక్క, ఏమనలేకుంటుంది. ఇగో ఇప్పుడు సంధ్యమ్మల అత్త పిల్లగానుల తల్లి చాలా మంచిది, అన్నిటికన్నీ ఏది నచ్చితే తీసుకో అని అన్ని ఇప్పిస్తుంది. కానీ ఓ అమ్మ ఇలా ఆడవీళ్ళుంది తల్లి, ఆమెకు దండం పెట్టాలి. పైస కాడ పానం పోతుంది అక్క ఆమెకు. ఏడ ఇంకకింకకే జరుగుతుంది. కానీ ఇక పట్టుర్రి నా దగ్గర గిన్నున్నాయి, ఇది నచ్చింది తీసుకోరి అని ఎన్న రణంగా ఇండ్లే, ఏడికి పోయినా గట్లనే చేసింది.
ఇవాళ రేపు గట్లనే ఉంటుర్రేమ్మా. ఈ అత్త మామకు లేని బాధ ఆడవిళ్ళకి ఉందన్నట్టు ఆడవిళ్ళనే పెత్తనం అంతా చూపిస్తది. ఇక ఆమె ఎట్లా చెప్తే అట్లా వినాలే తప్పదు. ఇంకా కొన్ని రోజులైతే ఇక మన పిల్ల మీదనే ఉంటదిగా పెత్తనము, ఇక సంసారం అంతా ఈమె మీదకి అవుతుంది, అప్పుడు మనదే నడుస్తుంది. ఇక మొట్టమొదలు ఇక అలా ఎట్లా చెప్తే అట్లనే వినాలి చెల్లి, ఎక్కువ తక్కువ మాట్లాడితే ఇక ఆగమైపోతాం మనమే.
గదే అక్క గట్లనే ఊకుంటున్నా, లేకపోతే వాళ్ళు ఇజ్జత్ తీయకపోతున్నా నేను.
పర్రెమ్మ నడువుర్రి, అందరు తయారయ్యిర్రంట. ఇక లగ్గం కాడికి లేట్ వచ్చిన బాధనే దాంతోని ఏమంటదో ఏం కథనో పరిపోదాం పర్రి.
ఏమైంది సంధ్య, అంత సింపుల్ గా రెడీ అయినావు? అసలు నువ్వు పెళ్లి కూతురు లెక్క కనిపిస్తున్నావా?
ఎట్లా అట్లా తీయి, ఇట్లా బాగలేనా?
నువ్వు ఎట్లున్నా బాగానే ఉంటావు కానీ కాదు, ఆ చీర సింపుల్ గా ఉంది, ఆ బ్లౌజ్ కూడా సింపుల్ గా కాదు. వర్క్ జాకెట్ వేపిస్తానే కదా మా అక్క, గింత సింపుల్ జాకెట్ వేసుకున్నావు నువ్వు.
ఏంది వర్క్ జాకెట్ లేపిస్తా అని చెప్పిందా నీతోని? అవునవును, నాలుగైదు వర్క్ జాకెట్లు వేపించింది, నేనే మంచిగా లేక వేసుకోక గిది వేసుకొని వచ్చిన కాదు. అమ్మో మీ అక్కంత పీసిదాన్ని నేను ఏడ చూడలేదు తెలుసా.
ఎందుకు ఏమైంది? నాతోనేమో అరే పిల్లకు వర్క్ జాకెట్ లేపియాలరా అని ఇరవై వేలు తీసుకుంది. మరి ఎక్కడ పెట్టింది? నీకు ఒక్కడికి ఇట్లా వేయించుకొని తీసుకురాలేదా?
ఇగో ఏమనంటే కష్టం ఉంది అక్కతోని, కానీ ఇక పోనీ పోనీ అని ఊరుకుంటా ఉంటే ఇక ఎట్లనే చేస్తుంది ప్రతి దగ్గర కూడా. ఇక వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయో లేవో బావ దగ్గర అని నేను నీ గురించి ఆలోచించి కాంప్రమైజ్ అయిన తప్ప ఇగో ప్రతి కాడ అట్లనే చేసింది తెలుసా. పెళ్లి బట్టలు ఇప్పిస్తా, నీకు నచ్చిన బట్టలు తీసుకుందు పావే అని మాంగళ్య షాప్కి తీసుకుపోయింది కదా, అది నీకు నచ్చినవి తీసుకోవని కూర్చోబెట్టింది. సరే అని నేను ఇరవై ముప్పై వేల చీరలు, ఇక పెళ్లి కూతుర్లు అట్లా ఎక్కువ రేటువే తీసుకుంటారు కదా, బాగా కొడతాయి పట్టు చీరలు, మళ్ళీ మళ్ళీ తీసుకుంటామా నేను మంచి మంచి చీరలు తీసుకొని పక్కకు పెడితే ఇవేం బాగున్నాయి, తక్కువ చీరలు బాగున్నాయి, ఆడ ఆఫర్ చీరలు అని ఆడికి తీసుకుపోయింది. నాకు నచ్చలేదు అక్క, నేను అవే తీసుకుంటాను. మళ్ళీ వస్తే ఇంకా సరే తీసుకో అని బిల్లు ఏపించినట్టు ఏపించింది. మేము అక్కడ మా చిన్నమ్మాయి ఎవరికో బట్టలు తీసుకుంటాను సైడ్కి పోయింది, నాకు పెన్పిల్లం చేసే బట్టలు తీసుకుంటాను సైడ్కి పోయేసరికి ఆ చీరలు తీసేసి ఇవి చీరలు మార్పించింది. అగో చూడు ఎట్లుంది, ఏమన్నా మంచిగా కొడుతుందా. ఇంకా సరే ఈ చీరలు తెచ్చినా సరే మగ్గం వరకు ఏపిస్తుందా అనుకుంటే మగ్గం వరకు ఆడికి పోయినాక ఆమె ఏమన్నది, పెళ్లి కూతురుకైతే ఐదు వేలు ఆరు వేలు ఉండే అమ్మ, కొంచెం పదివేలకు పైన బాగుంటాయి అని మంచి జాకెట్లు వేపిస్తే ఇవి వద్దు, ఇవి ఏం బాగున్నాయి తక్కువలేయి అంటే కంప్యూటర్ వర్క్ ఉంటది అంటే కంప్యూటర్ వర్క్ పెళ్లి కూతురికి ఏమైనా బాగుంటదా, అవన్నీ ఏమొద్దాక నేను మామూలు జాకెట్ వేసుకుంటా అంటే ఇన్లే. ఇంకా సరేనే ఒక జాకెట్ వేపిస్తా, మూడు జాకెట్లు నాలుగు జాకెట్లు ఎందుకు వేస్ట్, మస్తు పైసలు చెప్తుర్రు వీళ్ళు, తర్వాత వేయించుకుందాంలే పెళ్ళైన తర్వాత అని అంటే ఇంకా సరే అన్న. మరి తీరా రేపు పెళ్ళి అనంగా జాకెట్ పంపిస్తానే నీకు, లేకపోతే నేను ఫోన్ చేస్తా తెచ్చుకోర్రి అని అన్నప్పుడు మరి ఫోన్ చేయాలి ఏదో ఒకటి చెప్పలేదు. నేనే ఫోన్ చేసిన, పొద్దున్నే ఫోన్ చేసి అక్క జాకెట్ ఏమైంది అక్క అంటే పైసలు మనం ఇయ్యనన్నంగానే అందుకే ఆమె కుట్టలేదంటది, ఏదో ఒకటి వేసుకో సెట్ చేసుకో ఏదో ఒకటి అని చెప్పింది. ఇక నాకు ఎట్లా కావాలో చెప్పు, ఏడ ఇట్లనే చేసింది తెలుసా. నువ్వేమో పైసలు అన్ని ఇందాల నేనే పెడుతున్నా మంచి మంచి తీసుకొని నువ్వంటావు, ఆమెనేమో అన్ని ఇట్లా కొసిరి కొసిరి ఇది కాదు అది కాదు అని ఏడ పైసలు మిగిలించుకునే పోతుంది. కానీ నాకు నచ్చింది ఏది ఇప్పియలేదు తెలుసా బావా.
అరే గిట్ల చేసిందా అనే మా అక్క గిట్లనే చేస్తది. పెళ్లి కాక ముందు సంది పైసా అంటే పానం పోతుంది ఆమెకు, పైసా ముచ్చి శాతలు చేస్తది. అందుకే మా బావ గిట్ల చేస్తాడు మా అక్కని, ఎప్పుడు గిట్లనే సర్ది సర్ది చేయాలి అని కొసిరి కొసిరి చేస్తది. లాస్ట్ అది ఊడిలనే అవుతది. నేను ముందే చెప్పిన మా అక్కకి, అక్క రూపాయి అప్పు అనేది ఇద్దాం కానీ పిల్లకు నచ్చిన ఇప్పి అక్క, పిల్లలకు నచ్చినట్టు ఇప్పి, ఇక మళ్ళా మళ్ళీ పెళ్లి రాదు, వాళ్ళ దగ్గర పైసలు ఉంటాయో ఉండయో, ఇక మనం పెట్టుకొని చేద్దాం ఏమైతుంది అని నేను చెప్పిన. అగో ఇట్లనే చేస్తుంది మా అక్క. ఇంకా సరే సరే పోనీ అమ్మ, ఇప్పుడు పెళ్ళిలో నువ్వు ముఖం మార్చుకోకు, మంచిగా ఉండు, లేకపోతే ఇజ్జత్ పోతుంది, మా అక్క గురించి గలీజ్గా అనుకుంటారు, ఎవరమ్మా పిల్లకు బట్టలు తెచ్చింది గింత గలీజ్గా తెస్తారా అని ఆమెనే అనుకుంటారే, జర నవ్వనన్న నవ్వే ముద్దు కొడతావు.
అందుకే బాబా నేను సప్పుడు చేస్తలేను, లేకపోతే నీకు నిన్ననే ఫోన్ చేసి చెప్పకపోతే నాకు గిట్ల గిట్ల సంగతి నచ్చిన ఇప్పిస్తలేదు అని చెప్పుదాం అనుకున్నా గానీ ఇక ఎందుకులే బావ గిట్లా అక్కనే తిట్టగల్లా, ఇక వాళ్ళ అక్కని ఎందుకు తిట్టించుడు, ఇక ఎవరెందుకు ఇట్లా ఆమెనే పడుతుందేమో మళ్ళీ అలిగిపోగల్లా అని నేను ఒక్క మాట ఇట్లా చెప్పలే బావ నీకు. మా చిన్నమ్మ మా అమ్మ అందరు అంటుర్రు, ఓ ఏమో మొగడు పిల్లగాడు మంచోడు దొరికిండు కానీ అత్త గిట్ల మంచిది దొరికింది కానీ ఆడవిల్లేంది గిట్ల పీశాతలు చేస్తుంది, ఆమె చేతి మీదనే నడుస్తుంది సంసారం అంతా, పెత్తనం అంతా ఆమెనే ఎత్తుకున్నట్టుంది. సరే ఎత్తుకుంటే ఎత్తుకుందేమో గానీ అన్ని కొసి కొసి గిట్ల పీశాతలు చేస్తుంది. నచ్చిన బట్టలు ఇప్పిస్తలేదు, ఏది నచ్చినట్టు ఏమిస్తలేదు అని గదేం మొత్తుకుంటారు. ఇక పోనీ పోనీ ఇక తర్వాత కొన్ని రోజులు అయినాక నాదే నడుస్తుంది కదా అని నేను మా ఊళ్ళకి సర్ది చెప్పి ఊకోబెట్టిన బావా. అబ్బా ఎంత చూడముచ్చటగా కొడుతురు చూడు. కాదయ్యా అల్లుడు, మేము ఇచ్చిన పైసలల్లా నీకు మంచి బట్టలు దొరికినాయా, లేకపోతే ఇంకిన్ని పైసలు కలేసుకొని తెచ్చుకున్నావా అయ్యా? ఎంత ముద్దు కొడుతుంది నువ్వు తొడుకున్న బట్టలు.
ఆ మీరు ఇచ్చిన పైసలలోనే వచ్చినాయి అత్తమ్మ. కానీ సంధ్య బట్టలు ఏందత్తమ్మ ఇట్లున్నాయి, గింత సింపుల్ చీర తెస్తారా? నేను ఇంత గ్రాండ్ గా స్టేజ్ చేయించుకొని అన్ని పెట్టుకున్నా. ఇప్పుడు మా దోస్తుగాళ్ళు వస్తారు, అందరు వస్తారు, ఎంత గలీజ్ ఉంటుందో చెప్పు. ఆ సింపుల్ చీర పెట్టిర్రు, ఆగో జాకెట్ ఏమన్నా ముద్దుగుందా అత్తమ్మ, గిట్ల తెచ్చిర్రేంది?
ఇక ఏమనాలయ్యా, మాకు ఇట్లా చాలా కోపం వస్తుంది. ఇక ఏమనలేకుంటుంది పరిస్థితి. గాని కాదయ్యా, నువ్వు అన్ని దళ మీ అక్కకిచ్చి పంపిస్తున్నా బాగానే ఉంది, పిల్లకు నచ్చిన ఇప్పి ఇపో అక్క అని పంపిస్తున్నావు కానీ మీ అక్క ఏడ పైసా ముచ్చి శాతలే చేస్తుంది అయ్యా. పైసా పోతే పానం పోతట్టుంది మీ అక్కకు, ఏడ ఇంకొక ఇంకొకే జరుగుతుంది. పిల్లకు నచ్చిన బట్టలు ఇప్పిస్తలేదు, నచ్చిన వరకు జాకెట్లు వేపిస్తలేదు. మరి అందరు ఆడపిల్లలు ఇట్లనే ఉంటారా ఏమో సంగతి మాకు తెలియదు కానీ మీ అక్క అయితే మస్తు అన్యాయం చేసింది అయ్యా. ఏమనంటే కష్టం ఉంది కానీ ఇక పోనీ పోనీ ఇక మళ్ళీ దగ్గర పైసలు ఉన్నాయో లేవా అని ఇక నిన్న ఆలోచించుకుంటున్నాను తప్ప కాదు. వర్క్ జాకెట్ వేయించింది, మరి టైంకి అందియాలి కదా. ఫోన్ చేస్తేనేమో పైసలు లేవు, ఇక పైసలు ఇయ్యనంటే ఆమె ఇయ్యనన్నది, ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకోర్రి అని ఫోన్ చేసింది అయ్యా. ఇక ఏమనాలి చెప్పు. సరే మామూలు కంటే మనోళ్ళ కంటే ఎట్టున్నా నడుస్తుంది కానీ ఇంకా పిల్ల గట్ల అభిమానం ఉంటే ఎవరైనా చూసిన వాళ్ళు పెళ్లికి వచ్చిన వాళ్ళు ఎంత గలీజ్ ఉంటే చెప్పు, ఏమేమనుకుంటారు చెప్పు. ఇక పోనీ పోనీ అని గట్నే ఊరుకున్నాం కానీ సరే అయ్యా పెళ్ళి అయితే కానీ తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం కానీ ఎట్లా అట్లా ఇక నా బిడ్డకి ఏం తక్కువ ఉంది, ఎట్లున్నా ముద్దుగానే ఉంటది మా సంధ్యమ్మ.
ఏ పోనీ ఊకోవెమ్మా, స్టేజ్ మీద ఎందుకు పెట్టుకుంటున్నావు లొల్లి? ఇప్పుడు చుట్టాలు అల్లు చూసిరనుకో ఎంత గలీజ్ ఉంటే చెప్పు. ఊకో సప్పుదట్ట తిందాం రరి, అందరు తింటుర్రు.
పోర్రత్తమ్మ తినిపోరు మరి.
అబ్బా మా సంధ్యమ్మకు బాసనలు అయితే బాగా దొరికినాయి అక్క, బుజ్జి బుజ్జి గిన్నెలు. ఇక పెళ్ళం మొగనికి ఇద్దరు మటుకు బాగానే ఉంటాయి అక్క. అత్తమ్మ బాసన్లు ఇట్లా పెట్టి పోతలన్నీ ఎక్కడ పెట్టిర్రు? ఇగోవమ్మ బాసన్లు అన్ని తెచ్చి ఈడనే పెట్టినాము. ఇక పసుపు గంధాలు పెట్టాలి, మా మరదలు వచ్చి పెడతదేమో. ఇక సూదురా బాసన్లు ఎంత మంచిగా ఉన్నాయో. అవ్వా గివే నా బాసన్లు మొత్తం కలిసి. అవ్వవ్వ ఇప్పుడు పెళ్లికి వచ్చిన వాళ్ళు మా వాళ్ళు చూస్తే సిగ్గు పోతది. కాదు నీ బిడ్డ మటుకు ఒకదాని మటుకే పెట్టినట్టుగా బాసన్లు.
అయ్యో గట్లంటవేంద్రా, అన్ని ఇందాల తెచ్చిపెట్టినాము ఒక్కటి లేదనుకుంటుంటాయి చూడు.
ఏడమ్మా ఏడ కనిపిస్తుంది నీకు? కాదు గీని బాసన్లు ఎవరన్నా పెళ్లిలో పెడతారా? ఎవరన్నా చూస్తే సిగ్గు పోతట్టుంది అత్తమ్మ మీకు. ఏమనంటే కష్టం ఉంది కానీ కాదు ఈ పెట్టి పోతలు సరే కట్నం సరిగ్గా ఇయ్యకున్నా సరే కానీ ఈ పెట్టి పోతలన్నా కరెక్ట్ పెడితే ఏమాయే? కాదు అల్మారి ఎక్కడ వాయే చూపిరి, అల్మారి బెడ్ అవన్నీ చూపిరి ఏడున్నాయి?
ఇగోది బిడ్డ అల్మారి గీనే ఉంది చూడు.
అవ్వా గది అల్మారా ఏదో చిన్న డబ్బా లెక్క కొడుతుంది రేకు డబ్బా లెక్క. కాదు మీకు ఏమనంటే కష్టం అత్తమ్మ, ఓయమ్మ ఓయమ్మ అన్నిట్లలో గిట్లనే చేస్తురు మీరు. కాదు గంత చిన్న అల్మారి ఎవరన్నా పెడుతుర్రా ఇప్పుడు? కాదు నీ బిడ్డ మటుకే పెడుతున్నట్టు అన్ని ఇక బాసాలు నీ బిడ్డ మటుకే పెడుతున్నట్టు, అల్మారి నీ బిడ్డ మటుకే పెడుతున్నట్టున్నావు. మరి మా తమ్ముడు ఏడ పెట్టుకోవాలి? ఏంది సంగతి? రేపు రేపు పిల్లలు ఒకరు ఇంకొకరు అయితేనే ఉంటారు. వాళ్ళ బట్టలు ఇట్లా పడతాయా? ఆ బాసన్లు గివి ఏమిటికి సరిపోతాయి? అత్త మామ అందరు ఒక దగ్గరనే వండుకొని తింటారు, వాళ్ళకి ఏమైనా సరిపోతాయా? మరి నీ బిడ్డకు నీ అల్లునికి ఒకరికే పెడుతున్నట్టున్నావు మరి. అయ్యో గట్ల మాట్లాడతావు సరిత, లగ్గంలా కాదురా బాసన్లు ఇంతకంటే ఎక్కువ పెడతారు. ఎవరు పెడుతురమ్మ బాసన్లు? ఆ అందరు పోయినాక అత్త బాసన్లు తీసి వాడుకునేటోళ్ళే ఊరు. ఇవి ఏనో సంచుల మూల గట్టి పడేస్తారు. ఇక వీటి గురించి ఎందుకమ్మ గర్రలొల్లి పెడుతున్నావు? అల్మారికి ఏమైందిరా? మంచిగుంది అల్మారి, అన్ని బట్టలు పడతాయి. పట్ట కుట్టిగా తర్వాత సంగతి చూసుకుందాం గాని ఎంత ముద్దుగుందమ్మా అల్మారి, మంచిగా చేసి ఇచ్చిండు. మా ఇంటి పక్కన ఒక ఆయన ఉంటాడు, ఆయన మంచిగా ఆయన చేత్తోనే వేసి ఇచ్చిండు. ఆగా వీటికి అన్నిటి కొంక పెట్టుకుంటే పోతావేం రా సరిత, ఏమనంటే కష్టం గాని కాదు, మాకు అన్ని ఇందాల ఒప్పుకునే అన్ని ఇప్పిస్తున్నారా మీరు? మరి ఎందుకు మమ్మల్ని అనాలి చెప్పు? ఆ నచ్చిన చీర ఇప్పియకపోతురి, నచ్చిన జాకెట్ బట్టి ఇప్పియకపోతురి, అన్ని మీరేమో గట్ల చేస్తారు, మమ్మల్ని ఏమో అన్ని ఇందాల పెట్టలేదు అని గట్ల మాట్లాడతావేంరా నువ్వు? కాదు ఏం తక్కువ చేసినాం అత్తమ్మ మీకు? అన్ని ఇందాల పెట్టేటి పెడితేనే ఉన్నాము. ఆ తులం బంగారం ఒప్పుకున్నాం, తులం బంగారం పెట్టినాము. ఇంకా బట్టల కానీ గన్ని వేల బట్టలు ఎందుకు అని నేను తక్కువ తక్కువ ఇప్పించిన. గాదానికి మీరు అట్లా మాట్లాడతారు ఏమో. కాదు చీరలు అంటే ఇప్పిస్తాము, ఆ వేలు వేలు పెట్టి చీరలు ఇప్పించినందుకు మరి గా వరకు జాకెట్లన్నా మీరు వేయించుకోరా? ఇంకా పైసలు గిట్లా మేమే ఇయ్యాలన్నా చెప్పు? మా తమ్ముని దగ్గర ఉన్నాయి ఉరుకులాడుతున్నాయి అని అన్ని పీరి గవి పీరి గివి పీరి అని అంటారు. మరి మీరు ఒక్క రూపాయన ఖర్చు పెట్టరా? ఆ మా తమ్మునికి ఇరవై వేలు ఇస్తే సూట్ బూట్ ఏమొస్తుంది, లగ్గంలో బట్టలు ఏమొస్తాయి? ఆ అన్ని ఇళ్ళనే తెచ్చుకోరా అని మాకు ఒప్ప చెప్పింది. మరి మేము అట్లనే ఇప్పియాలి కదా. మేమేమో యాభై అరవై వేలు పెట్టి మేము ఇప్పియాలి, మీరేమో ఇరవై ముప్పై వేలు అలా సర్దుకోరని చెప్తారు. అవును గాని బండి ఒప్పుకున్నాము, మరి బండి ఎక్కడ పోయింది? ఏడు చూసినా కనిపిస్తలేదు. నేను బయటికి ఏం చూసుకుంటూ వస్తున్నా, ఏదన్నా కొత్త బండి కనిపిస్తుందా, మా వంతు పెట్టిన బండి అని చూసుకుంటూ వస్తున్నా. ఏది బండి ఎక్కడ పోయింది చూపిరి. అరే పైసలు లేక బండి తేలేదురా, నువ్వేమో గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు. కాదు ఏం చేసుకుంటారో చేసుకోరి, మా దగ్గర పైసలు లేవు, ఒక నెల రెండు నెలలు అయినా ఇప్పిస్తాము, మీ బండి మా దగ్గరనే ఉంటది, ఎక్కడ పోదు, ఇప్పిస్తాం అన్నప్పుడు ఇప్పిస్తాము. ఇప్పుడు మా పిల్ల అక్కడిక్కడ వచ్చిపోతందుకు మాకే ఇబ్బంది అవుతుంది కదా, మేమే పెడతాం రా, పైసలు లేక జర ఇంకా ముందు అయినాము, ఏం అనుకోకురా, జర లగ్గంలో ఇజ్జత్ తీసి గట్టిగా మాట్లాడకురా. ఏంది బండి తీసుకురాలేదా లగ్గంలకు? కాదు మొన్న మీ తమ్ముడు ఏమో అవుతాడు, ఆ పిల్ల మేనమామ ఏమన్నాడు, ఎంత రుబాబ్తో మాట్లాడిండు, బండి లగ్గంలో తీసుకురాకుంటే ఇక మా పేరు మార్చుకుంటాము అని ఎంత గట్టి గట్టిగా మాట్లాడిండు. ఇప్పుడేది ఎక్కడ పోయింది ఆ మాటలన్నీ, ఎక్కడ పోయినాయి? బండి లగ్గంలో పెట్టాలని నేను ఇట్లా మాట్లాడినా. ఇప్పుడు ఆలీలు వచ్చిన వాళ్ళు ఏమేం పెట్టి రమ్మ పిల్లగానికి? బాసన్లు, బండి బాసన్లు, అల్మారి, బెడ్ మంచాలు గివే చూస్తారు కదా. ఆ మీరు బండి లేకుంటే ఎవరు ఇజ్జత్ తీస్తందుకు? మా తమ్ముడేమో అన్నిందాలు స్టేజ్ ఇట్లా అన్ని లక్షలు పెట్టి స్టేజ్ వేపియాలి, తిండి ఖర్చు మేమే పెట్టుకోవాలి, మీరు ఏందమ్మా పెట్టేది?
ఉత్తి ఖాళీగా ఈ బాసనలు తెచ్చి గాలిమారు తెచ్చి పిల్లలు లగ్గంలోకి తీసుకొస్తే ఈ గది అయిపోతుందా? పెళ్లి చేసినట్టేనా? కాదు, పిల్లలు అన్ని దాలా ఖర్చు పెట్టుకోవాలి. మీరు అన్ని పిల్లలు ఆపర్ వేసుకుంటావా, ఇంకా మమ్మల్ని అంటారేంది? మాకు తక్కువ ఇస్తున్నాయా ఖర్చు? అరే పెడతామమ్మా, ఇజ్జత్ దియ్యకు, ఎవరన్నా చూస్తే మా ఇజ్జత్ పోతట్టుంది. మరి పైసలు లేవనము, మీరే పిల్ల నచ్చింది అన్నిందాల ఏం పెట్టకున్నా సరే ఈ గివ్గి పెట్టుర్రి అన్నారు. మరి బండి పైసలు మా దగ్గర లేవు, నెలనో రెండు నెలలు అయినాక ఇప్పిస్తాము. మరి మా బావ పానం బాగాలేదని మేము గట్లనే ఊకున్నాం రా, ఎందుకు రా గట్ల ఇజ్జత్ తీసినట్టు మాట్లాడుతున్నావు మొత్తము? ఏందమ్మా ఆడి ఇజ్జత్ పోయేది, పాస్మల్లి ఇజ్జతి కాదు, అందరి ముందు అన్నిందాల కనిపించింది సాటింగ్ ఇప్పిస్తే ఏందమ్మా లాభము? ఇప్పుడు ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ఇప్పుడు మా తమ్ముని డ్యూటీ కాడళ్ళు వాళ్ళ దోస్తులు వస్తారు, ఏదిరా బండి మీ అత్తగారు పెట్టిన బండి ఏదిరా అంటే ఏం చూపించుకుంటారు చెప్పాడు. ఇట్లనే ఇజ్జత్ తీసే శాతలు. ఇప్పుడు తిండి ఖర్చు మామూలుగానే గన్ని లక్షలు లక్షలు పెట్టి కింటలు కింటలు కూర తెచ్చి అన్నిందాలు మేము పెట్టుకుంటే మీరు ఈ స్టేజ్ ఇట్లా మీరే వేయిస్తాను ఒప్పుకోరు. మరి తీరా టైం వచ్చేసరికి మా దగ్గర లేవని చేతులు ఎత్తేసి ఏమనాలి చెప్పు మిమ్మల్ని.
రేపు నీ సరిత పెళ్లి అయినాక లగ్గం అంతా అయిపోయినాక ఇంటికి పోయినాక నిమ్మలంగా మాట్లాడుకుందాం రా. ఇద ఇజ్జత్ పోయే శాతం చేయకుర్రి. అగో అందరు తింటుర్రు, తినిపోర్రి మమ్మీ, గట్ల మొత్తుకోకుర్రి.
పొర్రి తిని పొర్రి, మీ చుట్టాలు ఎక్కువ వచ్చిరుగా, చుట్టాలను తీసుకురాము తీసుకురాము అన్నారు. రెండు డీజే నిండా చుట్టాలను తీసుకొచ్చిరు. అలా తిండి ఊకనే వస్తుందా? ఏ సరే సరే ఏమనంటే కష్టం ఉంది కానీ పొర్రి పొర్రి తిని పొర్రి, అందరు తింటురు, కమ్మగా తీయగొండి పెట్టినాం తిని పొర్రి. ఏం తినం తీ తల్లి, మా చుట్టాల మీదనే పడ్డాది నీ కన్ను. మరి రారా పిల్లల చుట్టాలు, పిల్లల తరపు నుంచి రారా, పిల్లగానలో చుట్టాలు లేనట్టు ఎవ్వరు రాలేదు. ఓయేమో గట్లొచ్చిన కష్టమేనా తల్లి, ఏం తినం తీయి.
ఏ రావేమ్మా, ఆమె ఏదో ఇక కోపంలో అంటే నువ్వు ఇట్లా గట్టిగా పట్టుకుంటావు. దర్రి తిందాం దర్రి.
ఓ బుజ్జిలు జర జ్యూసు స్వీట్లు జర పిల్లలు పిల్లగానులు ఎవరెవరో చూసి జర చూసేయిరమ్మా, జర తక్కువ ఉన్నాయి, ఊటగా మంది వచ్చిర్రు, పిల్లలు రెండు డీసెన్ వచ్చిర్రు, జర తక్కువ తక్కువ వేయరు మమ్మీ. పిల్లగానులు కొంతమంది వచ్చిర్రు, జరాలకు కడుపు నిండా తింటట్టు పోయిర్రు మమ్మీ. ఓ అన్న వేసుకున్నావానే తింటున్నావా? ఓ అమ్మ అన్నిండాల మంచిగానే వేసుకున్నావు కానీ మంచిది నాన్న. ఆవు గాని ఎవరు చుట్టాలన్నా పిల్లగాని తరపు నుంచా పిల్లల తరపు నుంచా నువ్వు?
పిల్లకు కాకయ్యనైతన్రా, నువ్వేమైతావురా పిల్లగానికి?
నేను పిల్లగాని అక్కని గాని కాదు, అన్నిందాల బాగానే వచ్చిన పుణ్యానికి దొరికిందని గాని తిను తిను.
ఓయమ్మో ఒకటేసారి గట్లాంటివేంరా, తినాలా వద్దా? పెళ్లికొచ్చింది తింటానికే కదా, గట్ల మాట్లాడతావేంరా నువ్వు?
అరే నేనేమంటున్నా, నా కడుపు నిండా తిను, నేనేమంటున్నా మళ్ళీ వస్తా కానీ తిను తిను. ఓ అమ్మ ఒక్కొక్కరు తల నిండా పెట్టుకొని తింటుర్రే కాదు, అవిటికి పుణ్యానికి దొరికిన తిండాని ఎట్లా తింటుర్రు చూడు, తల నిండా పెట్టుకుర్రు. గంత గంత కూర వేసుకుంటే మరి ఇతరులకు సరిపోతుంది అనుకుంటుర్రా, ఎట్లా అనుకుంటుర్రు? ఓయమ్మో మా పిల్లగాని తరపు నుంచి కొంతమంది వచ్చిర్రు, వాళ్ళకన్నా పోయి చెప్పొస్తా దబ దబ తినిపోరు, పిల్లలు అన్ని తింటుర్రు, అన్ని అయిపోవాలనేమ్మా, మళ్ళీ అన్ని అయిపోయినాక దిక్కులు చూస్తారా అని చెప్పొస్తా. ఓ అన్న ఏమో అంటది సంధ్యమ్మల అడవిలో నిన్ను.
కాదురా, నేను గిప్పుడే వేసుకున్నా, ఇక బువ్వ నాకు తినబుద్ధి కాదని ఇక రొట్టెలు వేసుకొని కింద చికెన్ మటన్ వేయించుకొని తిందాం అనుకునేసరికి ఎవరన్నా నువ్వు ఎక్కడి నుంచి, పిల్లల తరపు నుంచా పిల్లగానుల తరపు నుంచా అని అన్నది. పిల్ల కాక ఏం కావాలరా అని అనగానే తల నిండా పెట్టుకొని తింటున్నావు, పుణ్యానికి వచ్చిన తిండి తిను తిను అనుకుంటా నిష్ఠూరం అయికుంటా పోతుందిరా. ఇక నేను ఏమనాలి చెప్పు, ఊక నన్ను వస్తే పెళ్లికి పాడయ్యి.
అగో చూసినవా అక్క, దానికి ఎంత పవర్ అనుకోవాలి. ఆ ఏడ గిట్టనే చేస్తుంది, ఎంత పీచి ముఖంది దొరికింది మనకు. ఓయమ్మ మన సంధ్యమ్మను నెగలనిస్తుందా నెగలనియదా తల్లి, ఎక్కడికి ఎంత అప్రమైంది ఇది, మనెంబటి పడుతుంది. కాదు పెళ్లికి వచ్చిన వాళ్ళు తిందన చక్కగా తిననియదా అక్క, ఉత్తగానే వచ్చి పెట్టిపోతారు. సో ఇదేను లేదు మన వీడియో. వీడియో ఎట్లుంది మనలందరికీ నచ్చింది అనుకున్నాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలంటే అస్సలు మర్చిపోకుర్రి. మీరు మా కోసం చేయాల్సిన ఒకే ఒక చిన్న పని ఏంటంటే వీడియోని లైక్ చేయడం. అట్లనే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఈ రోజు వీడియో కొంచెం లెంత్ అనేది తక్కువైందండి, ప్లీజ్ ఏం అనుకోకండి, తప్పుగా అర్థం చేసుకోకండి. ఇక పిల్లలు సతాయిస్తున్నారు, టైం లేక కొంచెం వీడియో అనేది లెంత్ తక్కువ చేసినాము. రేపటి వీడియో లెంత్ ఎక్కువ చేయడానికి ట్రై చేస్తాము, ప్లీజ్ ఏం అనుకోకండి. మీరు చేసే సపోర్ట్ ని చూసేదైతే మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి, మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాము. పిసినారి పెళ్ళము ఇంతవరకు ఈ సిరీస్ ఇట్లనే కంటిన్యూ చేస్తామని అస్సలు అంటే అస్సలు అనుకోలేదు. మీ సపోర్ట్ మాపై మంచిగా ఉంది కాబట్టి మాకు మంచి మంచి వీడియోస్ తీసుకురావాలనిపిస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నానండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికి, మళ్ళీ కలుద్దాం.